మతి చెడిపోయి ఈనాడు మతి పూర్తిగా చెడిపోయింది మానవులకు. మతి లేని స్థితిలో గతి తప్పిన పూజలు చేస్తున్నారు. కానీ ఈ యొక్క పూజా మార్గాలు సృష్టించినది ఈ బొమ్మలు ఈ లోకాన్ని చేశాయా? ఈ సూర్య చంద్రాదులను సృష్టించాయా? మనల్ని పుట్టించాయా అనే జ్ఞానము ఎవరికీ లేదు. తెలుసుకోమని ఈ పాట. మతి చెడిపోయి మనిషున్నాడు, మతి చెడిపోయి మనిషున్నాడు, మాదే సుఖము అని అహమును పెంచాడు, ఆత్మను మరచాడు. రోజూ తింటూ ఉన్నాడు, మోజులు తీర్చుకుంటున్నాడు, ఇచ్చిన దేవుని కనుగొనలేక రాళ్లను పట్టుకొనున్నాడు. మనసే రాయై మమతే కరువై స్వార్థము లోభముతో ధర్మము విడిచాడు, అంధుడు అయినాడు. తింటాడాడు, తిరుగుతున్నాడు, ధనము సంపాదించుకుంటున్నాడు, ఖర్చులు పెడుతున్నాడు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. వాడు మనలాంటి వాళ్ళం ఏమన్నా చెప్పినా కూడా ఆ పో పోనైనా మీకు సంపాదించేసేతగాక ఆయన చేసుకుంటారు. మేము సంపాదనలు మా వ్యాపారాలు ఉషు పోకుండా చచ్చిపోతా అంటే మీ యజ్ఞం మాకెందుకు అంటారు. అటువంటి స్థితిలో ఉంది లోకం. అందుకే వీళ్ళంతా పిచ్చోళ్ళు, మతి చెడిపోయిన వాళ్ళు, స్వార్థము లోభము అక్కడ ఉండేటన్ని ఆ రకంగా స్థితిలో బ్రతుకుతున్నారన్నమాట. భూమి నీరెవరిచ్చారు, గాలి వెలుగెవరిచ్చారు, ఆకాశంలో నక్షత్రముల అంతం లేని లోకాలు, నిత్యము సత్యము ఆ పరమాత్ముని అద్భుత సృష్టి ఇది, బొమ్మలు చేశాయా మనుషులు చేశారా? ఈ సృష్టి కనిపించే విశ్వము ఇన్ని రకాలున్నాయే ఈ సృష్టిలో, దీన్ని ఎవరు చేశారా, బొమ్మలు చేసినాయా అని తెలివి లేదు మనుషులకు. పోనీ మనుషులు తయారు చేసి పెట్టారా అనే తెలివి కూడా లేదు. అంటే మతి లేని మనుషులు ఉన్నారు ఈ కాలంలో లోకంలో. కనిపించే ఈ భూమి కనులకు పెద్దది ఎంతో, భూమికి కొన్ని లక్షల రెట్లు సూర్యుడు పెద్దది ఇంకెంతో, అంతకు పైన నక్షత్రాలు సూర్యుని మించినవి, ఇంకెన్నో కలవు ఆద్యంతము లేదు. ఎన్ని గ్రహాలు, ఈ సూర్యచంద్రులు కాక నక్షత్రాలు, ఎంత అంతులేనటువంటి ఈ లోకాన్ని, అంతము లేనటువంటి ఈ లోకాన్ని ఎవడు సృష్టించాడనే జ్ఞానము మానవులకు ఉన్నదా? ఆ జ్ఞానము కలిగితే అప్పుడు దేవుడు ఉన్నాడు, అందుకే ఇవన్నీ పుట్టించాడని తెలుసుకుంటారు. ఈ మనుష్యులను బొమ్మలు, ఈ బాబాలు, వాళ్ళు వీళ్ళు, ఇవంతా వీళ్ళంతా మనుష్యులు, వీళ్ళ చేత ఏమీ కాదని తెలుసుకునే వరకు వీళ్లకు జ్ఞానము లభించదు. భూమి చంద్రుడు నక్షత్రాలు ఏ ఆధారము లేక అంతరిక్షములో తిరిగే గ్రహముల ఎవ్వడు తిప్పుచు ఉన్నాడు. గ్రహముల మధ్యన దూరం వందల కాంతి సంవత్సరాలు. ఒక్కొక్క గ్రహానికి వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాయి. ఈ విషయం ఎంత పెద్దది ఉంటుందో ఊహించుకోవడానికి మానవులకు చేత కాదు. అంటే వందల కాంతి సంవత్సరాలు అంటే ఒక కాంతి ఒక సెకండుకు లక్ష ఎనభై ఆరు వేల మైళ్ళు ప్రసారం అవుతుంది. అటువంటి కాంతి ప్రసారం చేసే సంవత్సరాలు గంట కింద నెల కింద అని లెక్క వచ్చే ఎంత ఎన్ని సంవత్సరాలు అవుతుందో అంత దూరం ఉన్నాయి ఒక్కొక్క గ్రహానికి. ఎంత పెద్దది ఉంటుందయ్యా ఈ విషయము. ఇంకా పోగా పోగా పోతూనే ఉన్నాయి. ఇవన్నీ కలిసి దేవుని విశ్వరూపం. ఇది విశ్వరూపం అంటే ఇన్ని తలకాయలు ఇన్ని పాములు పెట్టుకొని ఉన్నాడని కాదు. అంతా బ్రహ్మమయం, బ్రహ్మలో ఇది ఒక భాగం, అంతకు పైనొక లోకం, మూడంతల బ్రహ్మములోన ముక్త జీవుల లోకమది. అంతటి గొప్ప ఆ పరమాత్ముని కన్నులు చూడవులే, జ్ఞానము చూచునులే, మూడవ నేత్రమదే. ఒక్కసారి ఈ విశ్వాన్ని ఊహించితే ఇంత గొప్పది తిరిగి భగవంతునిలో ఒక భాగమే ఈ సృష్టిలో ఉండేది. ఇంకా మూడు భాగాలు పైన ఉంది. ఆ మూడు భాగాలు ఎంత ఉంటుందో ఊహించుకోవడానికి ఎవరికి చేత కాదు. ఆ భాగములో ఆ మూడు భాగాల్లో ముక్త జీవులు ఉండేటువంటి లోకం అది. ఎంత గొప్పగా ఎంత పూర్ణంగా వేదాలలో జ్ఞానం ఇచ్చాడో భగవంతుడు తెలుసుకోండి. ఎంతకాలము ఈ సాయిబాబా గాళ్ళు, సాధుగాళ్ళు, సన్యాసిగాళ్ళు, స్వామీజీలు వీళ్ళను వీళ్ళ రాళ్లను బొమ్మలను పట్టుకొని ముక్కి ముక్కి ఆ తలకాయలు కొట్టుకొని టెంకాయలు కొట్టుకొని ఎంతకాలం ఉంటే ఏం బాగుపడతారు? ఎప్పటికీ బాగుపడరు, జ్ఞానం లభించదు అని మనకు వేదాలు చెబుతున్నాయి. భగవంతుడు ఏం చెప్పాడు? నన్ను తప్ప నా హృదయ స్థానంలో మరి ఎవరిని ఉంచకండి.
మీరు వేరే ఇతర వాణ్ణి, ఇతర ఏ విషయాన్ని కూడా తెలుసుకొనకండి, వినకండి, ఎవని మాటలు వినకండి అని చెబుతున్నాడు. సత్యార్థ ప్రకాశంలో ఉన్నవి కావలిస్తే చదివి తెలుసుకోండి. అంత ప్రస్ఫుటంగా చెబుతున్నాడు దేవుడు. అటువంటి చెప్పిన మాటలు దేవుడు చెప్పినటువంటి వినకుండా మనుషులు చెప్పిన ఆచారాలు చేయడం వలన మనము జీవితాలు నాశనం చేసుకుంటాము, ఈ జన్మలు పోగొట్టుకుంటామని చెప్పేసి మీకందరికీ మనం చేసుకుంటూ ఇంతతో విరమిస్తాను. సువస్తి. ఓం.